అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఇది వచ్చేసి శుక్రవారం రోజు చండీ హోమానికి నేను మా వారు అనంతపూర్కి వెళ్ళినాము. మా చెల్లెలు వాళ్ళకు పెద్దమ్మ దేవాలయం ఉంది అని చెప్పినా కదా, అక్కడికి చండీ హోమం జరుగుతా అంటే భవానీ మాల వేసుకున్నారు కదా, చండీ హోమము గుళ్ళో భవానులంతా కలిసి జరుపుకుంటున్నారు. అందుకు ఆహ్వానం వచ్చింటే మేము కానీ వెళ్తున్నాము. మన పనులంటే ఇంకా కొంచెం లేట్ అవుతుంది. 9 గంటలకు హోమం స్టార్ట్ అవుతుంది. మనం ఇంట్లోనే 11 గంటలు అయింది బయలుదేరేళ్ళకే. ఇంకా మా వారు వచ్చి మా వారు అంతా రెడీ అయిపోయాలకే అంత లేట్ అయింది. పూర్ణాహుతి లేకొచ్చేసి ఇవన్నీ తీసపోయినాను. ఒక బ్లౌజ్ పీసు, కొబ్బరి, ఎండు కొబ్బరి చిప్ప, పసుపు, కుంకుమ, ఒక నాణ్యము, ఆవు నెయ్యి, బెల్లము. ఎప్పుడన్నా కానీ ఏ పూర్ణాహుతి అయినా కానీ జరిగినా అవన్నీ పూర్ణాహుతిలో సమర్పిస్తే అమ్మవారికి చాలా మంచిది. సకల దేవతలు అమ్మవార్లు చండీ హోమం అంటేనా అందరి అమ్మవార్లు కలిసి ఉండే హోమంను చండీ హోమం అంటారంట. ఇంకా అమ్మవారి కోసము పెద్దమ్మకు దుర్గమ్మకు చండీ హోమంలోకి అందరికీ పూలు, చెరుకు వచ్చేసి పెద్దమ్మ తల్లికి పెడదామనేసేసి చెరుకు కానీ తీసుకుపోతున్నాము. ఇంకా ఇద్దరము రెడీ అయిపోయినాము. ఇంకా చెరుకు తీసుకుపోతున్నాము. ప్రతి సంవత్సరము అవ్వగానే వస్తాండే. అవ్వ పిన్ని వాళ్ళ ఊరికి పోయింది కదా, లేకుంటే అవ్వగానే ఈరోజు తప్పకుండా చండీ హోమానికి వస్తాండే. ఇంకా మేము పొయ్యాలకైనా అనంతపూర్కి వెళ్ళాలకే పూర్ణాహుతి కానీ అయిపోయింది. వాళ్ళు ప్రదక్షిణలు అన్నీ అయిపోయినారు. ఇంకా అమ్మ భవానీ మాల వేసుకుంటారు కదా, భవానీ దీక్షలో ఉండేవాళ్ళు, అయ్యప్పలు, మామూలు మనలాంటి వాళ్ళు అందరూ ప్రదక్షిణ చేసుకొని ఈ విధంగా సమర్పిస్తున్నారు. అమ్మవారి ఇంకా వచ్చేసి ఇంకా మనం ఇంకా పెట్టాలంటేనా 2 చాటలు, పట్టు చీర, పసుపు, కుంకుమ, గాజులు పెట్టరు, మరి పూలు అన్నీ అమ్మవారికి ఏమేం ప్రీతికరమో అన్నీ పూర్ణాహుతిలో కానీ సమర్పిస్తారు. ఆ విధంగా కానీ సమర్పిస్తారు. కానీ పూర్ణాహుతి జరిగే అవన్నీ వచ్చేసి ఇంకా పూజ కూర్చుంటారే వాళ్ళు పూర్ణాహుతి అని పండితులు సమర్పిస్తారు. మనము నార్మల్గా మనం పోయే వాళ్ళు ఈ విధంగా నేను చూపిస్తూనే జాకెట్ అవన్నీ సమర్పించేసి, పట్టుది మన దగ్గర వస్త్రం ఉందనుకో కొంచెమైనా కానీ పెట్టి సమర్పించడం వల్ల చాలా మంచిది.
నాణ్యం కానీ అంతే, ఆ నాణ్యం పూర్తి చల్లగా ఉంటాయి కదా, అప్పుడు మంచికి ఒకటి తీసుకొని మనము డబ్బులు ఎక్కడ పెట్టుకుంటాము అక్కడ పెట్టుకోవడం వల్ల కానీ చాలా మంచిది. అది నుదుటిన పెట్టుకొని ప్రతిరోజు మనకు పెయిన్స్ ఎక్కువ ఉంటాయి చూడండి, వాళ్ళు కానీ దాంట్లో ఆవు నెయ్యి కలుపుకొని విభూది, ఇప్పుడు శాంతి అయిపోతే విభూది బూడిద అయిపోతుంది కదా, దాంట్లో ఆవు నెయ్యి కలుపుకొని మన నుదుటిన పెట్టుకోవడం వల్ల మనకు పెయిన్స్ ఉంటాయి అక్కడ రుద్దుకోవడం వల్ల కానీ మనకు మంచి జరుగుతుందని చండీ హోమం చేసినప్పుడు ఆ విధంగా కానీ పెట్టుకుంటాము. చండీ హోమం చేయడం అంటే చాలా ఖర్చుతో కూడిండేది. చండీ హోమం చేపించుకోలేని వాళ్ళు ఈ విధంగా ఎక్కడన్నా దేవాలయాల్లోనూ ఎక్కడన్నా ఇళ్ళల్లో కానీ చేపిస్తారు. అక్కడ పోయి మనము ప్రదక్షిణ చేసి నమస్కారం చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకోవడం రావడం వల్ల కానీ మనకు మంచి జరుగుతుంది. చండీ హోమం చాలా శక్తివంతమైనది. చండీ హోమము జరిపే చోట పోయి మనం వినడం వల్ల ఆ మంత్రాలు కానీ చాలా మంచిది. ఇక్కడ కూర్చున్నాడే మా చెల్లెలు వాళ్ళ మామ, ఇక్కడ ఆ అక్క కూర్చుంది మా చెల్లెలు వాళ్ళ ఆడపడుచు. ఆ మామ ఉన్నాడే, ఆ మామ తమ్ముని కూతురు వాళ్ళ అత్త అక్కడ కూర్చోండేది. హోమం అంతా అయిపోయింది, ఇక్కడే కూర్చున్నారు. ఇంకా కొంచెం జనం తగ్గినాక ఇంకా ప్రదక్షిణ చేసుకొని ఇంట్లో కొంచెం మామకు కొంచెం హెల్త్ వయసు అయింది కదా ఎవరికైనా కానీ, పెద్దవాళ్ళు కాబట్టి కొంతసేపు కూర్చున్నారు. ఫస్ట్ వాళ్ళే చేయాల్సింది కానీ కొంతసేపు కూర్చున్నారు, ఎందుకంటే అందరూ అయిపోయినాక ప్రదక్షిణ చేసి నమస్కారం చేసుకున్నాం అనేసి. ఆ ఇద్దరే ఆ దేవాలయము పెద్దమ్మ తల్లిని ఆ మామయ్య కట్టించిండేది. ఇప్పుడు వచ్చినాడే వాళ్ళ చిన్న అబ్బాయి, మా మరిది పెద్ద అబ్బాయి, వాళ్ళిద్దరూ అన్నదమ్ములు. వాళ్ళకి ఆడపిల్లలు లేరు, ఇద్దరు అన్నదమ్ములే. చిన్న మా మరిది పెద్ద కొడుకు, అక్కడ కనిపించిన చిన్న కొడుకు. మా వారు వచ్చేసి ఇంకా ఆ జనంలో తీసేకి కానీ కాకుంటే పైకి వెళ్ళి మిద్ది పైకి వెళ్ళి తిమ్మని అంటే తీసినాడు. ఇక్కడ వచ్చేసి నవగ్రహాలు పూజ చేసేసి ఈ విధంగా కలశాలు కానీ పెట్టినారు. ఇంకా కలశాలు ఎత్తుకొని గ్రామోత్సవము అమ్మవారిని దుర్గమ్మ తల్లిని కానీ పెట్టి భవానులంతా గ్రామోత్సవం చేసుకునేకి ఈ విధంగా దుర్గమ్మ తల్లిని కానీ పెట్టుకున్నారు. అసలు దుర్గమ్మ తల్లి ఎంత కలగా ఉందో, పెద్దమ్మ తల్లి అయితేనా ఆ చీరకు, ఆ నగలకు, ఆ చామంతి గులాబీ, నాటి గులాబీలు హారము, చామంతులు అసలు ఎంత బాగుందో. దేవాలయంలోనే కుట్టేది. మా చెల్లితో పాటు వీధిలో వాళ్ళు కానీ కలిసి కుట్టినారు. ఎంత బాగుందంటే హారం, తోమాలాలు అసలు అమ్మవారికి అయితేనా అంత బాగున్నాయి. ప్రతి ఒక్క భవానీలు కానీ ఆ దేవాలయంలో బాగా పని చేసుకొని అంత అందరూ ఉండి పని చేసి చండీ హోమం పనులన్నీ చేసుకొని, వేరే పనులు కాదు, చండీ హోమానికి సంబంధించిన అన్ని పనులు చేసుకొని పూజా కార్యక్రమము అంతా చాలా బాగా అందరూ కలిసిమెలిసి చాలా బాగా చేసుకున్నారు. నేను ఉదయాన్నే వెళ్దాము కానీ సాయంత్రము ఇంకా నాకైతే ఆ రోజు రాబుద్ది కాలేదు. ఇంకా సాయంత్రం పోదాం, ఇంకా మరుసటి రోజు పోదాం అనేసి నేను అమ్మ అక్కడే నిలిచిపోయినాం. మా వారు మా నాన్నగారు వచ్చేసినారు. ఇంక ఈ విధంగా అంతా ప్రదక్షిణ చేసుకొని నమస్కారం చేసుకొని మళ్ళీ ఇంట్లో పోయినాము. కొంచెం జనం తగ్గినాక ఇంకా అమ్మవారి తీర్థప్రసాదాలు తీసుకున్నాము. ఆ జనంలో ఇంకా అయ్యలేదు. ఇంకా ఆయన భోంచేసి వచ్చిన తర్వాత భోజనాలు కానీ చాలా బాగా చేసినారు. ఏర్పాటు అయితేనా వెజిటేబుల్ రైసు, పెరుగన్నము, మళ్ళీ కూర్మా, మరి వచ్చేసి స్వీట్ పొంగలి తయారు చేసినారు. చాలా బాగున్నాయి, టేస్టీగా ఉన్నాయి. అమ్మవారి ప్రసాదం మనకు కొంచెం దక్కినా చాలు, ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నామో కానీ చండీ హోమం అయితేనా ప్రతి సంవత్సరము ఇక్కడ ధర్మవరంలో ఉన్న దుర్గా దేవాలయంలో నమస్కారం చేసుకుంటాము. అక్కడ పెద్దమ్మ గుడిలో కానీ వాళ్ళు చేసినప్పుడు ఆహ్వానం వచ్చిందనుకో తప్పకుండా పోయి నమస్కారం చేసుకొని ప్రదక్షిణ చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకొని భోంచేసుకొని వస్తాము. ఆ తల్లి దయతో అందరము బాగుండాలా, పెద్దమ్మ తల్లి దుర్గమ్మ తల్లి దయతో అందరము బాగుండాలా. ఇక్కడ భోజనాలు కానీ ఏర్పాటు చేసినారు. ఈ విధంగా భోజనాలు అన్నీ జరుగుతున్నాయి. ఇంకా భోజనాలు అన్నీ అవుతా అంటే ఇక్కడ కానీ కొంచెం వీడియో తీసుకున్నాం. అన్నదాన కార్యక్రమం అంటేనా సకల దేవతలు వచ్చి వాళ్ళు తినిపోయిన తర్వాత మనం తింటామని ఎక్కడుండే వాళ్ళు అన్నదాన కార్యక్రమం అంటేనా తప్పకుండా పోయి భోంచేసి వస్తాము. అసలు అది తీసుకోవడం వల్ల కానీ మనకి ఎన్నో పాపాలు పోతాయి, ఎన్నో జన్మల నుంచి ఉండే పాపాలు పోయి ఏదో మనం ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నామో ఈ జన్మలో అనుభవిస్తాము. అవన్నీ కొంచెం తగ్గడానికి కానీ ఇలాంటి ప్రసాదము, ఇలాంటి హోమాలు దర్శనాలు చేసుకోవడం వల్ల చాలా మంచిది. హోమం, చండీ హోమం అంటే చాలా ఖర్చుతో కూడింది చండీ హోమం అనేది. చండీ హోమం అయితేనే పండితులకైతేనే చాలా బాగా తెలిసి ఉంటుంది. కానీ చండీ హోమం గురించి అయితేనే నాకు తెలిసిండేది అదే. నాకు తెలిసిండే విషయాలు ప్రతి ఒక్కటి చెప్తాను. అప్పుడు ధర్మవరంలో కానీ చండీ హోమం జరిగినప్పుడు అప్పుడు కొన్ని విషయాలు చెప్పినాను కదా. ఈ విధంగా ఏర్పాటు అయితేనే అన్నదాన కార్యక్రమంలో కొంచెం ఇప్పుడు జనం తగ్గినారు. ఫస్ట్ అయితేనే మేము పోయినప్పుడు అక్కడ పూర్ణాహుతి అయిపోతానే ఇంకా భోజనాలు అన్నీ ఏర్పాటు చేస్తారు. ప్రదక్షిణ చేసుకొని భోంచేసుకొని బయలుదేరుతారు కదా. పాపము డ్యూటీలకు పోవాలా, పనులకు పోవాలా, ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకు వంటలు చేసి పెట్టాలా, ఏదో అమ్మవారిని దర్శనం చేసుకొని భోంచేసుకొని పోదామనేసేసి ఒకరి మీద ఒకరు మామూలే అది. ఇంకా అందరూ బిజీ బిజీ లైఫ్ అంటే అసలు అంత బిజీగా ఉన్నాము అందరము. అదే లేండి, ఇంటి పనులు చేసే వాళ్ళైనా డ్యూటీలు చేసే వాళ్ళైనా ప్రతి ఒక్కరము ఇదే విధంగా ఉన్నాము. అందరూ భవానులు కానీ చాలా బాగా పెట్టించుకొని తినండి స్వామి, కడుపు నిండా అని కానీ చెప్తా అన్నారు అందరికీ. ఇంకా నేను ఆయన కానీ భోంచేసేసి ఇంకా పెద్దమ్మ దగ్గరే పోయి పెద్దమ్మ తల్లిని కానీ వీడియో తీసుకున్నాం. అప్పుడు ఆ జనంలో ఇంకా వాళ్ళు ఆరతి ఇస్తా అంటారు, వీడియో తీసేకి కానీ కాదనేసేసి కొంచెం తగ్గినాక పోదామనేసేసి ఇంకా పోయి ఇంకా ఆయన కొంచెం వీడియో తీసుకొని అమ్మవారిని ఇంకా ఆయన బయలుదేరినాడు. నన్ను మా నాన్నగారు కానీ ఇంకా ఆ రోజు వడిబియ్యం పెట్టలే కదా, వడిబియ్యం పెట్టేసేసి మా చెల్లికి నేను వాళ్ళ భర్తకు ఇద్దరికి ఇంకా ఒడిబియ్యం పెట్టలేదు. మన ఇంటికి సోమవారం వచ్చింటే మనం ఒడిబియ్యం పెట్టించి పంపించినాం కదా. దుర్గమ్మలు ఎవరైనా కానీ మన ఇంటికి వస్తే ఒడిబియ్యం పెడతాం కదా. ఇంకో పెద్దమ్మ తల్లి చూడండి ఎంత బాగుందో. చెరుకు చూడండి, ఆ చెరుకు పెట్టింటే చెరుకు, పూలదండలు, చీర, ఆనంద కలరు, అసలు నగలు ఎంత బాగా, అట్టజడ చూడండి, లిల్లీ పూలు, గులాబీ. అసలు ఆ తల్లి అయితే ఎంత బాగుందో దుర్గమ్మ తల్లి. ఈమెనే గ్రామోత్సవానికి తీసుకునే వెళ్ళేది. ఈ విధంగా చాలా బాగా జరిగిందిలేండి. అసలు 1.5 రోజు ఉన్నాను, అసలు ఎంత బిరిన గడిచిపోయిందంటే అంత బిరిన గడిచిపోయింది. ఆ విధంగా ఇంకా అమ్మవారి దర్శనము అన్నీ అయిపోయినాయి. మరి సాయంత్రం అయితేనా నేను గుళ్ళోనే 2 గంటలు కూర్చున్నాను ప్రశాంతంగా. అసలు ఇంటి పనులు లేవు, ఏం లేవు, మనకి ఇంటి పని ఏం లేదు. ఇంట్లో అయితేనే ఆ పని ఈ పని అనేది ఉంటుంది. ఇంకా అమ్మ వచ్చేసి అన్నీ ఏర్పాటు చేసుకుంది. వాళ్ళు పిలుచుకురా పొమ్మ, ఒడిబియ్యం పెడతాము, నాన్న బయలుదేరుతాడు అని చెప్తేనే ఇంకా వాళ్ళని పిలిచి వచ్చినాను. ఇద్దరు గుళ్ళో ఉండ్రి. ఇంకా ఒడిబియ్యంకి అన్నీ అమ్మ ఏర్పాటు చేసుకుంది. అమ్మగాని ఇంకా ఈ విధంగా అన్నీ ఇద్దరికి ఒడిబియ్యం పెట్టేసేసి ఇంకా ఈ విధంగా ఒడిబియ్యం అన్నీ పెట్టేసుకొని ఇంకా వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు ఇంకా అసలు వాళ్ళకు ఒక్క నిమిషం కానీ ఇంట్లో వచ్చే తీరిక కానీ లేదు. భార్యాభర్తలకి ఇద్దరికి, భవానులకి ఇద్దరికి దేవాలయంలో ఫుల్ పని ఉంది. అసలు ఇంట్లోకి వచ్చే కానీ టైం లేదు పాపం. ఇట్లా ఒక్క నిమిషం, ఈ 10 నిమిషాలకే ఒక్క ఎంతమంది వచ్చి పిలిచినారో. అమ్మ బిరబిరబిరా పెట్టేసింది. అసలు నాన్నతో కానీ అమ్మతో కానీ నాతో కానీ కాసేపు కానీ మాట్లాడాల. ఇంకా మేము శనివారం కొంతసేపు మాట్లాడుకున్నాం. శనివారం కానీ ఇంకా భవాన్లు అంటే ఇరుముళ్ళు కడతాన్నారు కొంతమందికి. ఇంకా వాళ్ళకి ఫుల్ పని అయితేనా కాసేపు కూర్చొని మాట్లాడే కానీ లేదు. ఇంకా మేమే ఇంకా కాసేపు ఇంకా నేను దేవాలయంలోనే 2 గంటలు కూర్చున్నా. ఆ తల్లి సన్నిధిలో కూర్చోంటే ఎంత ప్రశాంతంగా ఎంత బాగుందో. ఇంకా నాన్నగారు కానీ ఇంకా ఒడిబియ్యం పెట్టేసినాక ఇంకా నాన్నగారు బయలుదేరినాడు. ఇంకా మా వారు మధ్యాహ్నమే భోంచేసేసి బయలుదేరినారు. ఇంకా గ్రామోత్సవం మెయిన్ బజార్ వాళ్ళకు చూడండి. గ్రామోత్సవం ఈ విధంగా జరుగుతా, గ్రామోత్సవంకు ఈ విధంగా అంతా ఏర్పాట్లు జరుగుతుంది. వెళ్తా అన్నారు అంతా భవానులు ఎంత బాగా అమ్మవారి పైన ఆడుతా పాడుతా పోతున్నారు. ఇదంతా మ్యూజిక్ పెడతాను.